మిత్రులారా, ఈరోజు దేశవ్యాప్తంగా తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో 24, 25 2 రోజుల పాటు కేంద్ర ప్రభుత్వము, కేంద్ర ఆర్థిక మంత్రి మొన్న నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో ఆ బడ్జెట్కు నిరసనగా దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా నారాయణపేట జిల్లాలో దామరచర్ల మండల కేంద్రంలో ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వము మొన్న 23వ తారీఖున ప్రకటించినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో పూర్తిగా పేదలకు వ్యతిరేకంగా, రైతులకు వ్యతిరేకంగా, గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే ఉపాధి హామీ కూలీలకు వ్యతిరేకమైనటువంటి బడ్జెట్ని నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టడం జరిగింది. మొత్తం బడ్జెట్ దాదాపు 48.5 లక్షల కోట్ల బడ్జెట్ని దాదాపుగా ఈ దేశంలో కొంతమంది బడా పెట్టుబడిదారులు, కార్పొరేట్ శక్తులు, సంపన్నులు ఎవరుతున్నారో వాళ్ళకు మాత్రమే రాయితీలు కల్పిస్తూ మొత్తం ప్రజల మీద భారాలు వేసే రకంగా ఈ యొక్క బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ దేశం వ్యవసాయ ఆధారిత దేశం. వ్యవసాయ రంగానికి బడ్జెట్లో గత బడ్జెట్ కంటే పెంచకుండా ఈరోజు తగ్గిస్తున్నటువంటి పరిస్థితి. దేశంలో అంగన్వాడీ కేంద్రాలు నడుస్తూ ఉన్నాయి. అంగన్వాడీ కేంద్రాల్లో చిన్నపిల్లలకు పౌష్టిక ఆహారం ఇవ్వడానికి కేటాయించే డబ్బుల్ని కూడా ఈసారి దాదాపు 400 కోట్లు బడ్జెట్లో నిధులు తగ్గించడం జరిగింది. అదేవిధంగా దాదాపు 14 కోట్ల మంది ఉపాధి హామీ మీద బతికే కూలీలు ఏదైతే ఉన్నారో వాళ్ళ గత సంవత్సరం కేటాయించిన బడ్జెట్ని ఈసారి కూడా కేటాయించడం జరిగింది. వాస్తవంగా గత సంవత్సరంకే దాదాపు 20,000 కోట్ల రూపాయలు ఉపాధి కూలీలకు బకాయిలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ బకాయిలు పోతే ఈసారి చూస్తే 60,000 కోట్లే కేటాయించినట్లు వాస్తవంగా. కానీ ఈరోజు ప్రభుత్వం 86,000 కోట్లు కేటాయించింది. కానీ అదనంగా గతంలో పెండింగ్లో ఉన్నటువంటి డబ్బులు కేటాయించాలి, క్రమంగా బడ్జెట్లో నిధులు కేటాయించాలి, ప్రజలకు పెంచాలి. కానీ పెంచకపోగా ఈరోజు పేదలకు సంబంధించిన వరకు నిధులు తగ్గించడం జరుగుతూ ఉంది. సబ్సిడీల్ని కోత పెడుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. వ్యవసాయ రంగం చూస్తే ఈరోజు ఎరువులకు ఇచ్చే సబ్సిడీలు తగ్గిస్తూ ఉంది, అంగన్వాడీలకు తగ్గిస్తూ ఉంది, విద్యకు అధికంగా కేటాయించడం లేదు, ఉపాధికి అధికంగా కేటాయించడం లేదు. ఈరోజు ఎవరికి అధికంగా కేటాయించడంటే ఈరోజు దేశంలో సంపన్నులకు రాయితీలు ఇస్తూ ఉంది. విదేశీల్లో, బయట దేశాల్లో ఉన్నటువంటి పెట్టుబడిదారులు ఈ దేశంలో వ్యాపారం చేసుకోవడానికి వాళ్ళ మీద ఉన్నటువంటి ట్యాక్స్ని ఈరోజు ప్రభుత్వం తగ్గిస్తూ ఉంది. ఈరోజు పెద్ద పెద్ద పరిశ్రమలు తాము చేసినటువంటి ఉత్పత్తి అయ్యే వస్తువులకు
మిత్రులారా, కేంద్ర ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయి బడ్జెట్ ని ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్ లోనైనా ఇప్పటికే ఎన్నికల్లో ప్రజానీకము నరేంద్ర మోడీ ప్రభుత్వానికి అనేక రకాలుగా గుణపాఠం చెప్పారు. ఇప్పటికైనా తన విధానాల్ని మార్చుకొని ప్రజానుకూలంగా బడ్జెట్ ని ప్రవేశపెడుతుందని చెప్పి ఆశించారు. కానీ తీరా చూస్తే ఈరోజు బడా కార్పొరేట్ సంస్థలకు ఉపయోగపడే విధంగానే బడ్జెట్ లో ప్రతిపాదనలు చేశారు. 44 లక్షల కోట్ల నుంచి 48 లక్షల కోట్లకు బడ్జెట్ ని పెంచారు. ఆ రీత్యా చూసినప్పుడు వ్యవసాయ రంగానికి గాని, ఉపాధి హామీ పథకానికి గాని, లేదా నిరుద్యోగాన్ని పోగొట్టేదానికి ఉపాధిని కల్పించే దానికోసం గాని బడ్జెట్ లో తగిన కేటాయింపులు చేయకపోగా ఉన్నటువంటి వాటిలోనే కోతలు విధించేటువంటి కార్యక్రమానికి కేంద్ర ప్రభుత్వం పూనుకున్నది. ముఖ్యంగా రైతాంగానికి ఎరువులకు ఇస్తున్నటువంటి సబ్సిడీ ఏదైతే ఉందో ఆ సబ్సిడీలో కూడా కోత పెట్టింది. అదే రకంగా గ్రామీణ ఉపాధి హామీ పథకానికి కేటాయించేటువంటి నిధులలో బడ్జెట్ పెరిగినటువంటి 10% మేరకు కూడా ఉపాధి హామీ పథకానికి ఒక్క రూపాయి కూడా అదనంగా ఈ రోజు పెంచలేదు. అంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ రోజు అత్యధిక మందికి ఉపాధిని చూపిస్తున్నటువంటి వ్యవసాయ రంగానికి గాని, అదే రకంగా వ్యవసాయ కూలీలకు చూపిస్తున్నటువంటి ఉపాధి చూపిస్తున్నటువంటి ఉపాధి హామీ పథకానికి గాని నిధులు పెంచేదానికోసం సిద్ధం కావడం లేదు. అదే రకంగా ఈ రోజు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ పథకానికి నిధులు పెంచినటువంటి పరిస్థితి లేదు. అదే రకంగా ధరలని అదుపులో పెట్టేటువంటి దానికోసం కూడా ఏ ఒక్క నిర్దిష్టమైనటువంటి ప్రతిపాదన చేయలేదు. ఈ రోజు దేశవ్యాప్తంగా రైతుల ఆత్మహత్యల పరంపర కొనసాగుతుంది. దానిని ఆపడానికి కూడా ఏ ఒక్క ప్రతిపాదన చేయలేదు. ఈ రోజు పంటల బీమా పథకం ఏదైతుందో అది కార్పొరేట్ సంస్థలకు ఉపయోగపడే విధంగా ఉంది. రైతాంగానికి ఉపయోగపడే విధంగా మార్చమని అడిగితే దాని ప్రతిపాదన చేయలేదు. విద్యుత్తుని ప్రైవేటీకరణ చేసేదానికోసం పూనుకునేటువంటి ప్రతిపాదనలు ఉన్నాయి. అదే రకంగా ప్రభుత్వ రంగ సంస్థల్ని బడా కార్పొరేట్ సంస్థలు కట్టబెట్టేటువంటి ప్రతిపాదనలు ఉన్నాయి. కాబట్టి ముమ్మాటికి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ బడా కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టే దానికోసం, అదే రకంగా పేదలని మరింత ఇబ్బందుల్లోకి నెట్టేదానికోసమే ఈ బడ్జెట్ ఉంది. కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ నిరసనలు కొనసాగిస్తుంది. అందులో భాగంగానే ఇక్కడ నిరసనలు కొనసాగుతున్నాయి. తన ప్రతిపాదనల్ని వెంటనే మార్చుకోకపోతే ఆందోళన పోరాటాలు మరింత ఉధృతంగా జరుగుతాయని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.